హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీకోసం చక్కటి Black beats collection అయితే తీసుకుని వచ్చానమాట. మన mukunda jewellers kothapet, Kukatpally, Hyderabad, ఖమ్మంలో Wyra రోడ్లో ఉందండి. మన Mukunda jewellers first ever factory outlet కాబట్టి సో ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ 0, VA చాలా తక్కువ. అండ్ అలాగే ఇప్పుడు జూన్ 8వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు పసిడి మేళా అయితే జరుగుతుందండి. ఎంత బంగారం కొంటారో అంత వెండి ఉచితంగా ఇస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా షోరూమ్ని విజిట్ చేయండి. అలాగే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటే చూసేయండి. వాట్సాప్ ద్వారా మీకు నచ్చిన క్లిప్ని పంపించేయండి, అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన ఐటమ్ని వాట్సాప్లో వాళ్ళకి పంపించండి. ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి విజిట్ చేయకపోయినా ప్రపంచంలో ఎక్కడున్నా సరే మీరు బంగారాన్ని కొనుక్కోవచ్చు. అండ్ అది అలాగే మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేసి కూడా స్కీమ్ కట్టుకోవచ్చు. 1 మంత్ బోనస్ వస్తుంది. తరుగు మంజూరీ లేకుండా చక్కగా బంగారు ఐటమ్స్ మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. సో ఈ రోజు అయితే black beads collection. Hi Praveen, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో లంచ్ అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఓకే, నేను కూడా తినేసి శుభ్రంగా వచ్చాను. చక్కగా మీకైతే చూపిస్తాను. సో ఫస్ట్ మనం వీటి గురించి చూపిద్దాం, రండి దగ్గరికి వచ్చి చూసేయండి. సో ఫస్ట్ ఈ ఐటమ్ గురించి చెప్పు ప్రవీణ్.
ఇది వచ్చేసి లైట్గా బ్లాక్ బీడ్స్ ఉంటాయి సార్, ఎక్కువ గోల్డ్ డామినేట్ ఉంటుంది.
ఓకే
బ్లాక్ బీడ్స్ ఎక్కువ వద్దు అనుకుంటారు కదా, ఆ టైప్ వాళ్ళకైతే బాగా కనబడుతుంది ఇదైతే.
ఓకే
జస్ట్ అక్కడక్కడ ఓన్లీ బ్లాక్ బీడ్స్ ఇచ్చాడు అండ్ గోల్డ్ బాల్స్ ఇచ్చాడు.
ఓకే
కింద వచ్చేసి మనకి గ్రీన్ గోల్డ్ బాల్, గ్రీన్ టైప్ స్టోన్స్లో గోల్డ్ బాల్ టైప్ ఇచ్చాడు సార్.
ఓకే
ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి అరౌండ్ 5.3 గ్రామ్స్ ఉంది సార్.
5 పాయింట్ ఓ అంతేనా?
3 గ్రామ్స్ అంతే సార్.
చూసారండి, కేవలం 5 గ్రాములు, 5 గ్రాములు అనుకోవాలి ఇక 5.3 గ్రామ్స్ అంటే 5 గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో కొంచెం దూరంగా వెళ్ళి ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ ఇవన్నీ బాక్స్ పడింది అనుకో, దీన్ని రౌండ్ అప్ చేసి పంపించండి, గుర్తుంటుంది స్క్రీన్ షాట్లో. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఎంత ఉందో చూద్దాం.
ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి 6.7 గ్రామ్స్ ఉంది sir. 7 complete black bead chain ఇచ్చేసి కింద వచ్చేసి సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చాడు.
6.7 grams. Okay, 6.7 సారీ. వావ్,
నెట్ వెయిట్ వచ్చేసి 6.7 గ్రామ్స్ ఉంది సార్ ఇది.
చాలా క్లాసీగా ఉంది, చాలా బాగుంది.
యా,
నెక్స్ట్ ఇంకోటి
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 4 గ్రామ్స్ ఉంది sir.
4 grams.
CZ with just ruby stone ఇచ్చాడు కింద.
ఓకే, కేవలం 4 గ్రామ్స్ అండి, కేవలం 4 గ్రామ్స్.
4 గ్రామ్స్ వస్తుంది జస్ట్.
అసలు not a joke, అసలు 4 గ్రామ్స్లోనే చక్కగా వచ్చిందనమాట. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 6 గ్రామ్స్ ఉంది sir.
Okay
and ruby beads వచ్చేసి అండ్ కింద సీజెడ్స్ విత్ బ్లాక్ బీడ్స్ ఇచ్చాడు.
ఓకే
మొత్తం వచ్చేసి 6 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్.
6 గ్రామ్స్ అండి, టోటల్ 6 గ్రామ్స్. ఇది నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్
ఇది వచ్చేసి ప్లేన్ వచ్చేసి సార్, సేమ్ ఇంతకుముందు లాగానే అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ ఇచ్చాడు, gold balls with black beads ఇచ్చాడు.
ఓకే,
కింద వచ్చేసి సూత్రం ఇచ్చాడు.
వావ్,
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి
నెట్ వెయిట్ వచ్చేసి 5.5 గ్రామ్స్లోనే ఇంత చక్కటి Black beats collection అండి.
5.5 గ్రామ్స్.
సో ఇటు పక్క చూడండి, ఇంకా కలెక్షన్ చాలా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా బాగుంది, చూడండి కలెక్షన్ ఎంత బాగుందో.
నెట్ వెయిట్ ఇంచుమించు అన్నీ కూడా అటు అలానే ఉన్నాయండి, అలానే ఉన్నాయి కదా ఇక్కడంతా.
5-6 గ్రామ్స్ ఉంటుంది.
6, 5, 6 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాటిని రౌండప్ చేసి వాట్సాప్లో పంపించేయండి. సో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా mukunda jewellers kothapet ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మంచి మంచి కానుకలు అయితే అందిస్తున్నాం. పూర్తి వివరాలు అయితే ఒకసారి ఇన్స్టాని మీరు చెక్ చేస్తే తెలుస్తుంది అనమాట. And thank you so much. నమస్తే.